ఒక నూతనమైన అడుగు నువ్వేందుకు మొదలు పెట్టకూడదుకు మొదలు ప్రతి ఉదయం నీకు ప్రతి ఉదయం నీకు హెచ్చరికిస్తం హెచ్చరికిస్తం నిన్నటి వరకు ఓడిపోయేవా నిన్నటి వరకు ఓడిపోయేవా అదిగో గో మళ్ళా సూర్యోదయం అదిగో నీతి సూర్యోదయం ఉంది ఈ రోజు మళ్ళా క్రొత్తగా దేవుని శక్తిని దేవుని శక్తి నివ్వదు ఈ రోజు నూతనంగా మళ్ళా అభిషేకం నీ మీదకి వస్తుంది ఈరోజు నూతనంగా దేవుని వాత్సల్యం నీ మీదకి వచ్చింది నూతనమైన కృప నీకు అనుగ్రహించబడింది ఒక శక్తి తాకుతుంది ఒక నూతన అధ్యాయం ఈ ఈరోజే నీకు ఎందుకు కాకూడదు నూతనమైన ప్రారంభం ఈ రోజు ఎందుకు కాకూడదు విశ్వసించి మ్యాటర్ని సీరియస్గా తీసుకుంటే తప్పకుండా అయితే